అందరికీ హాయ్ అండి, welcome back to our channel Shravanajyothireddy vlogs. ఈరోజైతే చోలే మసాలా కర్రీని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇదైతే అచ్చం మనం బయట తిన్న టేస్టే వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా అయితే నేను చపాతీ చేశాను. కానీ చాలామంది బయట వెళ్ళినప్పుడు చోలే భటూరి తింటూ ఉంటారు కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. ఇందులో కొద్దిగా నిమ్మకాయ పిండుకొని సైడ్కి కొద్దిగా ఆనియన్స్ పెట్టుకొని తింటే ఉంటుంది టేస్ట్, అబ్బా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. నేను ఈ చోలే కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే శనగల్ని ఓవర్ నైట్ నానబెట్టేశాను. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని మనకు తగినంత వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. చోలేని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకు వెయిట్ మేనేజ్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ చోలే అనేది హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిదటండి.
ఉంది.
ఇక్కడైతే మనకు చోలే అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను ఒక 2 స్పూన్స్ వరకు చోలేని తీసి పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు దీనికి కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అది వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే నేను చాపర్లో చాప్ చేసుకున్నాను అనమాట, అందుకే అంత సన్నగా వచ్చాయి.
ఇప్పుడు
ఈ ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత ఇందులో మనం కొద్దిగా కరివేపాకు అలాగే కొంచెం పసుపు వేసి కలుపుకొని మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ టమాటో ముక్కలు అయితే ఉడికేలోపు మనం అయితే చోలే పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్న శనగల్ని అలాగే కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడైతే మనకి ఇక్కడ టమాటోలు బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా టమాటోలు మొత్తము ఉడికిన తర్వాత మనకు ఇందులో రుచికి సరిపడా కారము, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి మసాలాలన్నీ మంచి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఉడికిన తర్వాత ఒకసారి వీటన్నిటిని మంచిగా కలుపుకొని ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చోలే పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి.
ఒక
ఈ పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకు గ్రేవీ అనేది థిక్గా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకు చోలే ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా కాసేపు ఉడికించుకున్న తర్వాత అందులో మనము కొద్దిగా కసూరి మేతి అలాగే చోలే మసాలా అని దొరుకుతుందండి బయట, అది వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా షుగరు కానీ బెల్లం కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే అచ్చం బయట రెస్టారెంట్లో లాగా వస్తుందండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం బయట రెస్టారెంట్స్లో తిన్నట్టుగానే ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ చోలే కర్రీని చపాతీతో సర్వ్ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదండి. ప్లీజ్.